కాక మీరు ఈ బజ్జి మిర్చి వేసుకునే ముందు అంటే ఎవరైనా సలహా తీసుకున్నారా, లేకపోతే ఎవరైనా చెప్తే మీరు విని పంట వేయడం జరిగిందా?
నేను రైతు సలహా ఏం తీసుకోలేదు. కాకపోతే వీడియోలలో చూసిన. పోయిన సంవత్సరం ఒక కృష్ణా జిల్లాలో మోపినేని గ్రామంలో ఒక రైతు వేసిండు. ఇప్పుడు నవంబర్లో నాటిండు, మంచి పంటే వచ్చింది. అంటే నేను ఒక 2 సంవత్సరాల నుంచి నాకు బజ్జి మిర్చి చేయాలనే ఆలోచన ఉండే, ఈసారి చేసిన.
ఇప్పుడు మీరు ఆల్రెడీ ఇప్పటికి వరకు 2 కటింగ్లు అయిపోయినాయి, ఇప్పుడు మూడో కటింగ్ జరుగుతున్నది. ఈ 2 కటింగ్లో మనకు సుమారుగా కేజీ ధర ఎంత వాళ్ళకి?
ఇప్పుడు మంచి రేటు ఉంది, 75 నుంచి 80 రూపాయలు పోతుంది.
2 కటింగ్లు గాను ఎంత వచ్చింది మనకు దిగుబడి?
సుమారు ఒక 35 నుంచి 40 వేల రూపాయలు వచ్చాయి. 6 క్వింటాలు తెంపినాం.
6 క్వింటాలు తెంపినారు.
6.5 క్వింటాలు. ఈ రోజు ఈ కటింగ్ ఇప్పుడు ఒక 10 క్వింటాలు వెళ్ళొచ్చు.
అంటే మీరు పెట్టిన ఖర్చు సుమారు ఇప్పుడు ఈ కటింగ్ తోటి మనకు అయిపోతుంది అనమాట.
అంటే ఇప్పుడు 50,000 ఖర్చు వచ్చింది ఇంతవరకు. సుమారు ఒక 40,000 కటింగ్ పంట వచ్చేసింది ఇదివరకు.
ఇప్పుడు మనకు ఇప్పుడు మూడో పంటకు వస్తున్నారు కదా, మూడోసారి కటింగ్, అంటే తర్వాత ఇంకెన్ని రోజులు మనం దిగుబడి తీసుకునే అవకాశం ఉన్నది?
మామూలుగా ఇది 2 నెలలు అయితే మంచి దిగుబడి వస్తుంది. ఎందుకంటే కాయ సైజు బాగుండాలి.
అవును.
మిగతా మిర్చిలాగా చిన్న సైజు వచ్చిందాక ఉంటే అంత బాగుండదు, మార్కెట్లో డిమాండ్ ఉండదు దీనికి.